patriji కి ప్రతిరూపం పిఎంసి pyramid meditation ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Brahma Gnana Peetam కార్యక్రమానికి సాదర స్వాగతం. Knowledge is divine, knowledge is power. అనంతమైనది, అద్భుతమైనది, సనాతనమైనది జ్ఞానం. మరి అటువంటి జ్ఞానాన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కూడా మనకు కేవలం మానవుడికి మాత్రమే ఆ జ్ఞానాన్ని సముపార్జించే శక్తి ఉంది. మరి ఆ శక్తి వినియోగం ద్వారా ఈ విజ్ఞానాన్ని ఎలా తను తెలుసుకోవాలి, మరి ఆ తెలుసుకున్న విషయ సారాంశాన్ని జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవాలి. ధనమూలమిదం జగత్ అని అంటూ ఉంటారు. మరి కేవలం ధనం సంపాదించడమే ప్రాధాన్యం కాదు, సంపాదించిన ధనాన్ని ఎలా కూడబెట్టుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సద్వినియోగం చేయాలి, దేనికి ఎంత వాడాలి, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి ఒక సమగ్రమైన ఆర్థిక శాస్త్రం అనే ఒక విజ్ఞానం గురించి మరిన్ని విశేషాలు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు. దాదాపు నూట నలభై దేశాలకు పైగా తన విజ్ఞానాన్ని అందరికీ చేరవేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఒక చైతన్యాన్ని వాళ్ళు పెంపొందిస్తున్నారు. ఇదే కాకుండా ఆనందప్రదమైన జీవితాన్ని మనం ఎలా గడపాలి, ఎలా ఉండాలి, ఎలా సాధన చేయాలి, ఇలా తాను చేస్తూ అందరి చేత చేయిస్తూ ఆ విజ్ఞానాన్ని అందిస్తూ మార్గదర్శిగా నిలిచారు క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు, మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి dr newton kodaveti గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం డాక్టర్ శృతి గారు.
Thank you sir.
Thank you madam.
Holistic economics, ఆర్థిక శాస్త్రం, ఇది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది, అవసరమైనది. సో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలోపేతంగా ఉండాలి అని అంటే ఎటువంటి సాధన అవసరం అంటారు?
ప్రజెంట్ టైమ్స్లో అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు భూమండలం మీద అందరూ కూడా డబ్బుల వైపు పరిగెడుతున్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఒక వ్యక్తిగతంగా అందరి జీవితాల్లో, ప్లస్ దేశాలు కూడా ఆర్థికంగా చాలా సంక్షోభాల్లో ఉన్నాయి, చాలా దేశాలు కూడా. ప్రాచీన కాలంలో భారతదేశం అందరికంటే కూడా ఆర్థికంగా నెంబర్ వన్ కంట్రీగా ఉండేది. సో ఇప్పుడు భారతదేశము తన స్థానము చాలా వెనుకబడిపోయింది ఆర్థికంగా. మనకంటే ముందర ఎన్నో దేశాలు ఉన్నాయి. ఇప్పటికీ ఆకలి చావులు మన భారతదేశంలో ఉన్నాయి. ఇప్పటికీ అన్నం లేకుండా నిద్రపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంకా పేదరికము, బీదరికము ఎనభై శాతం వరకు ఆ బిలో బిలో పావర్టీ లైన్లోనే ఉన్నారు. ఇది దీని యొక్క సందేశము మనం ఏం తీసుకొని ఏం మార్పు చేసుకుంటే మనం ఆర్థికంగా బలోపేతం కావచ్చు, అంటే సమగ్రమైనటువంటి ఆర్థికమైన స్థితిని పొందవచ్చు. సమగ్రమైన అంటే holistic economics అంటే డబ్బులు ఉంటాయి, డబ్బులు కష్టపడితే వస్తాయి, కానీ ఎంత తొందరగా వచ్చాయో అంత తొందరగా పోతాయి కూడా చాలామంది వరకు. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బులు ఎలా తన దగ్గర మల్టిప్లై చేయాలో ఆ జ్ఞానం లేకపోవడం వలన, దాన్ని ఆ డబ్బుల్ని సద్వినియోగపరచకపోవడం వలన, ఎవరైతే తన దగ్గర కోటి రూపాయలు వచ్చాయనుకుంది, ఆ కోటి రూపాయలు వాళ్ళు ఒక నెలలో ఆ సంపాదించిన ఆ డబ్బుల్ని వాళ్ళు ఖర్చు పెట్టాలి. ఎలా ఖర్చు పెడతారని అడిగితే ఆ క్వశ్చను వాళ్ళు, నేను నా భార్యకి నగలు కొనిస్తాను, నాకు కార్లు అంటే ఇష్టము, రెండు మూడు కార్లు కొనుక్కుంటాను, బంగ్లాలు రెండు మూడు బంగ్లాలు కొనుక్కుంటాను, కొను కట్టుకుంటాను, ఇలా ఆలోచిస్తారు. కానీ ఎవరు కూడా లోక కళ్యాణం కోసం, ఈ ప్రకృతి కోసం, ఎవరు నేను దీని ప్రకృతి మాత కోసం, ఈ లోక కళ్యాణం కోసం, నేను ఈ ప్రపంచంలో చక్కగా శాంతితో నిండిపోవాలి, అందుకే ధ్యాన సాధన చాలా ఇంపార్టెంట్, దానికోసం నేను ఈ డబ్బుని వ్యయం చేస్తాను అని ఎవరు ఆలోచన చేయట్లేదు. చాలా తక్కువ మంది వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
అసలు సంపాదించిందంతా ఏం చేసుకుంటారో అర్థం కాదు. వెళ్ళేటప్పుడు అయితే ఏం తీసుకెళ్ళలేము. కాకపోతే ఈ ధనం వినియోగం అనేది తెలియట్లేదు. దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి సార్?
మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కళ్ళకి కూడా సమృద్ధితనంతో జీవించే ఆ యోగ్యత, అర్హత ఉంది. అది ఫండమెంటల్ రైట్ అన్నమాట, అందరి ఫండమెంటల్ రైట్. పుట్టిన ప్రతి మానవుడు కూడా సమృద్ధితనంతో ఉండాలి, ఆర్థికంగా కూడా. సమృద్ధితనం అంటే సమృద్ధిగా వాళ్ళ ఇంట్లో ధాన్యం ఉండాలి, సమృద్ధిగా వాళ్ళ ఇంట్లో ఆనందం తాండవించాలి, సమృద్ధిగా వాళ్ళ ఇంట్లో ఒక ధైర్యంతో ఉండాలి అందరూ కూడా, సమృద్ధిగా వాళ్ళకి కాలం ఉండాలి, సమయం ఉండాలి. అన్నీ ఉన్నాయి కానీ సమయం లేదంటారు. నాకు టైం లేదు, ఫ్యామిలీలో వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను అంటారు.
అవును,
అంటే వాళ్ళు కూడా ఇంకా ఆ సమృద్ధితనంలో జీవించట్లేదు. holistic economics లో ఫస్ట్ ప్రిన్సిపల్ సమృద్ధితనం, అబండెన్స్.
అబండెన్స్.
అంటే అబండెంట్ లివింగ్. మన సోల్, మన ఆత్మ ఎప్పుడు అబండెంటే, సమృద్ధితనంతో ఉంటుంది. ఎవరైతే ఈ ధ్యాన శాస్త్రాన్ని అవపాసన పడతారో, అభ్యాసం చేసి అనుభవంలోకి తెచ్చుకుంటారో, ఆ జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళకి ఈ సమృద్ధితనం అనే కాన్సెప్ట్ అర్థమవుతుంది, ఆ జ్ఞానం కలుగుతుంది. అందుకే ఎవరు ఆజ్ఞాచక్రం చేరుకున్న వారికి ఆ సమృద్ధితనం గురించి జ్ఞానం వాళ్ళకి కలుగుతుంది.
ఆహా,
అందుకే వాళ్ళు పెద్ద మ్యాగ్నెట్స్గా అట్రాక్ట్ అవు అట్రాక్ట్ చేయగలుగుతారు వాళ్ళ జీవితంలోకి. ఆర్థికంగా కూడా అంతవరకు వాళ్ళ నుంచి సంపాదించిన డబ్బంతా పోగొట్టుకుంటుంటారు కదా. అలా కాకుండా ఎవరైతే ఈ జ్ఞానాన్ని సంపాదిస్తారో, ఈ ఆత్మజ్ఞానం కూడా పొందుతారో వాళ్ళ దగ్గరికే వస్తుంది ధనం, వాళ్ళ దగ్గరికే వస్తుంది. అందుకే లక్ష్మీమాతని మనం ధనంతో పోలుస్తాం, ధనం కింద మనం చూస్తాం, ధనలక్ష్మి అంటాం. ధనలక్ష్మి ఒకళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటుందంటే అక్కడ సరస్వతి మాత కూడా ఉంటేనే ఆ ధనలక్ష్మి, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఇప్పుడు సరస్వతి మాత లేదనుకోండి, ఒట్టి ధనలక్ష్మి ఉంటే ఆమె లోన్లీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతుందంట. అక్కడ సరస్వతి మాత కూడా ఉండాలి. సరస్వతి మాత అంటేనే ధ్యాన శాస్త్రము, ఆత్మజ్ఞానము, జ్ఞానానికి ప్రతీక సరస్వతి మాత. ఎవరికి జ్ఞానం ఉంటుందో ఆ వీళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఈ డబ్బులన్నీ పోగొట్టుకుని సద్వినియోగం చేస్తూ లోక కళ్యాణార్థం కూడా ఆ యొక్క డబ్బుని ఉపయోగిస్తూ ప్లస్ కమ్యూనిటీకి కూడా సేవ చేయాలి. ఆ డబ్బులు మన దగ్గరికి వచ్చాయి అంటే అవి సేవ చేయడానికి కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు సంపాదించింది చేసుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు, వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఈ కమ్యూనిటీకి కూడా మనం హెల్ప్ చేయాలి. అందుకే ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. చాలామంది వరకు వాళ్ళు నల్లధనం అంటే బ్లాక్ మనీ లాగా స్టోర్ చేసుకుంటారు, బ్యాంక్లో పెట్టేసుకుంటారు. ఒకటి ఆధ్యాత్మిక రంగంలో క్షేత్రంలో మనం ఒకటి మాట్లాడుకుంటాం, దో దాచుకుంటే దోచుకోబడతారు అని.
<laughs>
ఎవరైతే పంచుతారో పెంచబడతారు అంటాం. అంటే సమృద్ధితనంలో ఉండేవాడు ఎప్పుడు కూడా పంచుతూ ఉంటాడు, తన దగ్గర ఏముంటే అది పంచుతాడు, అదే సమృద్ధితనం.
ఓకే.
నిజమైన పేదవాడు ఎవరంటే అంతా ఉండి కూడా తన దగ్గర వెయ్యి కోట్లు ఉండి కూడా నాకు లక్ష కోట్లు లేవు అని ఆలోచన చేస్తుంటాడు అనమాట. ఆ ఉన్నదాంతో సంతృప్తి ఉండదు. ఒక కోటి సంపాదించితే నాకు మూడు కోట్లు కావాలి, పది కోట్లు కావాలి, వంద కోట్లు కావాలి, వేలు కోట్లు, దానికి అంతు లేదు. ఆశ, దురాశ, దానివల్ల ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. అందుకే holistic economics లో right way of earning living అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు రాంగ్ వేలో కూడా మనం సంపాదించవచ్చు.
అవును,
నేను ఒక ఫ్యాక్టరీ కట్టేయచ్చు, దాంతో కలుషితమైనటువంటి వాయువులన్నీ వచ్చేసి ఎంతోమంది వేల మంది చనిపోతుంటారు, ఎన్నో జీవరాశులు ఎఫెక్ట్ అవుతుంటాయి, చెట్లు చచ్చిపోతాయి, అక్కడ ఉండే అడవులు నరికేయాల్సి వస్తుంది ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి. అది యూనివర్స్ అగెన్స్ట్ అనమాట, ఒప్పుకోదు.
ఒప్పుకోదు.
తాత్కాలికంగా వాళ్ళు డబ్బులు వాళ్ళు వస్తాయి, ఫ్యాక్టరీ ద్వారా వస్తుంది, కానీ ఆ ప్రకృతి మాత ఆగ్రహించిందంటే ఆ ఫ్యాక్టరీ లేకుండా చేస్తుంది. సో ఇప్పుడు చూస్తే చాలామంది దురాశపరులు ఉన్నారు కమ్యూనిటీ మన సొసైటీలో. ఎందుకంటే వాళ్ళు ఇలా ఫ్యాక్టరీలు ఏమవుతున్నాయి, ఆ ప్లాస్టిక్ వలన ఏమవుతుంది, దాని వలన ఇప్పుడు pharmaceutical industries middle of the సిటీలో అలా పెట్టుకుంటారు. ఆ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ నుంచి వచ్చే ఆ కెమికల్ వేస్ట్ అంతా కూడా పాయిజనస్ మెటీరియల్. దానివలన ఎంతమంది క్యాన్సర్లు వస్తాయో, ఎన్నెన్ని జబ్బులు వస్తాయో, ఎన్నెన్ని అనర్థాలు జరుగుతాయో మనకు తెలియదు. చాలా అనర్థాలు జరుగుతున్నాయి. సో ఈ యొక్క holistic economics అంటేనే కాన్సెప్ట్ ఏంటంటే మన సరి అయిన జీవనోపాధి ప్రతి ఒక్కళ్ళు దాని ద్వారా ధ్యానం చేసుకుంటూ సంతృప్తిగా ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటూ ఆనందంగా ఉంటూ ఆత్మజ్ఞానాన్ని పొందుకుంటూ పొందుతూ అప్పుడు ఆర్థికంగా కూడా వాళ్ళు ఇంకా అట్రాక్ట్ చేస్తారు. మనం మనీ అంటే చాలామందికి కొన్ని అపోహలు ఉంటాయి. ఓ నేను స్పిరిచువల్ పర్సన్ని, ఆధ్యాత్మికం కాబట్టి స్పిరిచువల్ పీపుల్ అంటే అన్నీ సన్యసించాలి, డబ్బుల్ని కూడా సన్యసించేస్తారు కొంతమంది తెలియక. డబ్బుల్ని సన్యసించక్కర్లేదు, మన క్లింగింగ్ నేచర్, అటాచ్మెంట్ టు మనీని సన్యసించాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. కొంతమంది వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా తీసుకోరు, అంటే ధర్మబద్ధంగా సంపాదించినది మాత్రమే తీసుకుంటారు.
కరెక్ట్,
ఉదాహరణకు పత్రి సార్.
అది అది కరెక్ట్, అలానే తీసుకోవాలి. మనం అధర్మంగా ఎప్పుడూ సంపాదన చేయకూడదు, అది కర్మకు లీడ్ చేస్తుంది. కొన్ని కర్మలు అంటుకుంటాయి అధర్మంగా సంపాదించిన ఏ సంపాదన అయినా కూడా.
ఓకే.
కానీ మనీ is Dhanalakshmi, వస్తుంటే వద్దన రాదు, కోరి సాధించరాదు, కోరక వచ్చినది కాదనరాదు అని సదానంద యోగి గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి చెప్పారంట. ఈ విషయం పత్రి గారు ఒక పుస్తకంలో రాశారు, తులసిదళం అనే పుస్తకంలో రాశారు. నాకు చాలా నచ్చినటువంటి ఈ యొక్క జ్ఞానం. ఎందుకంటే ధనలక్ష్మి మన దగ్గరికి వస్తున్నప్పుడు కాదనకూడదు, ఆ వచ్చిన ధనలక్ష్మిని స్వీకరించి దాన్ని లోక కళ్యాణార్థం ఉపయోగించాలి.
కొంతమందికి అసలు ఎంత డబ్బున్నా కూడా ఒక తృప్తి ఉండదు, ఆనందం ఉండదు. ఏదో ఒక నిరాశ, నిస్పృహ, అంత ఇంకొకరు బెరుకు బెరుకుగా, భయం భయంగా కూడా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి సందర్భాలలో అది సరి అయినదేనంటారా?
అది సరికాదు. ఎందుకంటే నిజమైన సంపద ఈ ధనం కాదు. యాక్చువల్గా నిజమైన సంపద మనలో ఉన్నటువంటి ఆత్మ సంపద. అందరికీ అక్కడ ఆ తృప్తి కావాలి, దానికోసం వెతుకులాడుతున్నాడు. కానీ బయట బాహ్యంలో ఉన్న టెంప్టేషన్స్ ఎలా ఉంటాయంటే అన్ని బాహ్యంలో వెతుకుతున్నాడు. అందుకే మనకు సంపద కనిపిస్తుంది. నాకు ఈ సంపద ఉంటే నేను తృప్తి చెందుతాను, ఈ సంపద ఉంటే నేను సెక్యూర్ ఫీల్ అవుతాను అనుకుంటున్నాడు.
ఆ సంపద బాగా సంపాదించిన తర్వాత కూడా ఇంకా ఇన్సెక్యూరిటీ వస్తుంది. ఏ దొంగలు పడతారో, ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారో, మళ్ళా ఈ డబ్బులు పోతే ఎట్లా, ఇవన్నీ వాళ్ళకి ఆలోచనలు అనమాట. అంటే సంపద ఉన్నా తృప్తి ఉండదు, సంపద లేకపోయినా తృప్తి లేదు పీపుల్కి. ఎందుకంటే లోపల ఆత్మ సంపదని పొందాలి. ఎవరైతే ఆత్మజ్ఞాన పరాయణులు అయి ఉంటారో వాళ్ళకి సమృద్ధితనం వచ్చేస్తుంది. ఒక జనక మహారాజు లాగా.
ఓకే.
జనక మహారాజు గొప్ప ధ్యాన సాధనలో పరాకాష్ఠకు చేరి బ్రహ్మజ్ఞానం పొందినటువంటి మాస్టర్ ఆయన, మహారాజు. ఆయన ధన సంపదలు ఆయనకి కొదవలేదు, నగలు, డైమండ్స్ ఇవన్నీ ఉండేయంట. కానీ అంటి అంటకుండా ఉండేవాడు. అవన్నీ ఉంటాయి, వాటిని రాజ్యాన్ని పాలించడానికి, సేవలు చేయడానికి ఇవన్నీ కూడా ఉపయోగించేవారు. ఆయన ఎప్పుడు కూడా ఎరుకతో ఉండే మాస్టర్ అన్నమాట. అలా ప్రతి మనిషి కూడా ఈ విధంగా ఉండగలరు. అంటే ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను రెండిట్లో రెండు గుర్రాల మీద స్వారీ చేయాలి.
రైట్.
అంటే మనం ఆధ్యాత్మికంగా వస్తే పూర్ అయిపోవాలని చెప్పి చాలా మంది ఉన్నది పోగొట్టుకుంటారు. అందుకే చాలామందికి ఆ భార్యలకి భర్తల్ని ఆధ్యాత్మికంగా వెళ్తుంటే వెళ్ళకండి, మీరు సన్యాసం చేస్తారేమో, అన్నీ పోతాయి, ఇల్లు కూడా ఉంది, ఇల్లు కూడా లేకపోతే ఎట్లా, అలా ఏమీ అవసరం లేదు. చక్కగా మహిళ అంటే చక్కగా నగలు పెట్టుకోవాలి, బంగారం కొను కొనుక్కోవాలి, అదేం తప్పు కాదు. చాలామంది అదంతా తప్పుగా భావిస్తారు. ధనాన్ని ముట్టుకోవడమే అదేదో ఒక పాపం వచ్చేస్తుందనే భయం అట్లా అది ఉంటుంది కొంతమందికి. కానీ money is as spiritual as rose. అది కూడా స్పిరిచువల్లే, ధనలక్ష్మి కింద భావించాలి. ధనం పట్టుకుంటే అదేం మా పాపమేం అంటదు. అది చాలా, దానివల్ల ఎన్ని సేవలు చేయొచ్చు, ఎన్ని కార్యక్రమాలు చేయొచ్చు, ఎంత ఆధ్యాత్మికత ప్రాచుర్యం చేయొచ్చు, ఎన్ని శాకాహార ర్యాలీలు చేయొచ్చు, ఎన్నెన్ని చేయొచ్చు. అందుకే ప్రతి ఆధ్యాత్మికవేత్త ఒక గొప్ప కోటీశ్వరుడు కావాలి.
ఓకే
ప్రతి ధ్యాని కూడా ఒక కోటీశ్వరుడు కావాలి. ఎందుకంటే వాళ్ళు ఆ బిలీఫ్ సిస్టమ్స్ మార్చుకోవాలి. ఓ ధ్యానం చేసుకుంటే చాలు, ఇవన్నీ వద్దు అనుకుంటారు. కానీ వస్తున్నప్పుడు రానివ్వాలి. వాళ్ళకి వ్యాపారంలో చక్కగా ఒక స్కిల్ ఉంది, చక్కగా వాళ్ళు ఆ వ్యాపారంలో వచ్చిన సంపదని చక్కగా వీటి కోసం వ్యయం చేసుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి.
సార్, ఇంకొంతమంది చూస్తే అసలు డబ్బులు ఎవరికి ఇవ్వకుండా దాచుకుంటూ, దాన్ని కాపాడుకుంటూ, దాని మీదనే బాగా శ్రద్ధ పడుతూ, పద్దాక బడ్జెట్లు వేసుకుంటూ, దీనికెంత దీనికింత దీనికింత, అంటే డబ్బుని కాపాడుకోవడం ఓకే, కానీ దాన్ని ఎలా సద్వినియోగం చేయటం అనేది అందులో విఫలమవుతున్నారేమో అనిపిస్తుంది సార్.
కరెక్ట్.
చాలామందికి ఆ భయం ఉంటుంది. కానీ మనలో సమృద్ధితనము అనే ఆ ఆ యొక్క జ్ఞానము మనకు కలిగినప్పుడు, అబండెన్స్ కాన్సెప్ట్ మనకి తెలిసినప్పుడు మనకి ఈ భయం ఉండదు.
ఓకే.
అంటే ఒక కరెన్సీ అనేది ఒక రివర్ లాంటిది, అందుకే కరెన్సీ అంటాం. కరెంట్ అంటే ఒక నది ప్రవహిస్తూ ఉండాలి. ఎక్కడైనా స్టాప్ అయిందంటే ఆ వాటర్ అంతా స్టింక్ అవుతుంది, బురద నీళ్ళు వచ్చేస్తాయి అక్కడ. అలానే ఈ మనీ కూడా ఎప్పుడు ఫ్లో కావాలి. మన దగ్గరకు వచ్చిన మనీ ఇంకొకళ్ళకి వెళ్ళిపోవాలి. మన దగ్గర మన దగ్గర స్టోర్ చేయకూడదు. ఒక మూడు తరాల వరకు మనం ఇప్పుడే స్టోర్ చేసేస్తాం. మా ముని మనవళ్ళకి కూడా వాళ్ళకి ఆస్తులు ఉండాలి, ఇప్పుడే రాసేసుకుంటారు, అంతా దాచిపెడుతుంటారు. కానీ అది అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా తాత్కాలికమైనవి.
Yes sir.
ధ్యాన మూలం మిదం జగత్. ధ్యానం పట్టుకుంటే ధనం కూడా వస్తుంది. ధనాన్ని పట్టుకుంటే ధ్యానం ఒక్కటే రాదు.
రాదు.
ఫస్ట్ అందరూ డబ్బులు వెనకాల పడుతూ ఉంటారు, ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచన చేస్తుంటారు. కానీ ఫస్ట్ ధ్యానం గురించి ఆలోచన, ధ్యానం చేయాలి.
ధ్యాన మూలం ఇదం జగత్, బాగుంది కొటేషన్ అసలు. ఈ economics కి సంబంధించి అంటే ఏ వయసు నుంచి ప్రణాళిక వేసుకోవటం మొదలు పెట్టాలంటారు?
అతి చిన్న వయసులోనే తల్లి తండ్రి పిల్లవాళ్ళకి సరి అయిన నమ్మక వ్యవస్థని వాళ్ళకి ఇవ్వాలన్నమాట. డబ్బుల గురించి పావర్టీ కాన్షియస్నెస్ అని ఒకటి ఉంది. అంటే అది కాకుండా ప్రాస్పరిటీ కాన్షియస్నెస్ గురించి చెప్పాలి. Prosperity conscious అంటే అందరికీ అవసరాలకి సరిపడా చాలా సమృద్ధితనం ఈ ప్రపంచంలో ఉంది, చాలా రిసోర్సెస్ ఉన్నాయి అని చిన్నపిల్లవాడికి తెలియాలి.
Okay.
ఇది తప్పు కాదు, సమృద్ధితనం అది మన న్యాచురల్ స్టేట్, సహజ స్థితి అని చిన్నపిల్లవాడికి ఆ ఫాదర్ కానీ మదర్ కానీ చెప్పాలి. ఎందుకంటే అప్పుడే ఆ విత్తనాలు నాటుపడతాయి. చిన్నప్పటి నుంచే భయం అనే విత్తనం నాటు పెడుతుంది అనమాట. నువ్వు డబ్బులు సంపాదించాలి, లేకపోతే డబ్బులు ఎవరైనా ఎత్తుకుపోతారు, చిన్నప్పటి నుంచే భయాలు, అప్పుడు పావర్టీ కాన్షియస్నెస్ ఏదని వస్తుంది. అలా కొన్ని దేశాలు కూడా అలానే తయారైపోయాయి. ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీస్కి వెళితే యాక్చువల్గా రిచెస్ట్ కంట్రీస్ అవే.
Yes sir.
ఒక కాలం అప్పుడు వాళ్ళ దగ్గర బ్రిటిషర్స్ మన భారతదేశాన్ని ఎలా మనల్ని మన స్వాతంత్రాన్ని తీసేసుకున్నారో, వాళ్ళు టార్చర్ పెట్టారో మనకి, మనల్ని బానిసలుగా చేశారు. అలానే ఆఫ్రికన్స్ని కూడా వాళ్ళని బానిసలుగా తీసుకుని వాళ్ళతో బండ చాకరీ చేయించేవాళ్ళు. వాళ్ళు కూడా అక్కడ కూడా ఇండిపెండెన్స్ని వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు తీసేసుకున్నారు వాళ్ళదంతా కంట్రీ అంతా. అక్కడ ఒకసారి ఒక బ్రిటిషర్ వెళ్ళి చూస్తుంటే ఆ ఆఫ్రికన్ పిల్లలంతా ఆడుకుంటున్నారంట.
రాళ్లతో ఆడుకుంటున్నారు. చూస్తుంటే అతనికి చూసింది ఆ మెరుస్తున్న రాళ్ళు, అవి రాళ్ళు కాదు, అవన్నీ కూడా డైమండ్స్, వజ్రాలు అని అతను స్ఫురించింది. కానీ వాళ్ళకి తెలియదు, ఆఫ్రికన్స్కి తెలియదు. వెంటనే వాళ్ళ కంట్రీ వాళ్ళకి చెప్పేసి వీళ్ళని అడిగి కొన్ని గోళీలన్నీ తీసుకున్నాడు అనమాట, మార్బుల్స్ని. మేము మా పిల్లలకు కూడా ఆడిపిస్తాను తీసుకుని వెళ్ళి వాళ్ళ కంట్రీలో టెస్ట్లన్నీ చేస్తే అది డైమండ్స్ అని బయటపడింది. ఆ తర్వాత వచ్చేసి అదంతా కొనేసుకున్నాడు మొత్తం.
ఆహా.
ఆశ, వాళ్ళు చెప్పలేదు ఇదన్నీ డైమండ్స్ ఉన్నాయి మీకు అని చెప్పి. ఆడు మైనింగ్ చేసుకుని ఆ బ్రిటిషరు ఆ దేశాన్ని చక్కగా దున్నుకుని గోల్డ్ మైన్స్, వజ్రాలు అన్నీ ఫుల్ ఉన్నాయన్నమాట వాళ్ళు. సో ఆ కంట్రీలో వాళ్ళకి వాళ్ళలో ఉన్న వాల్యూనే వాళ్ళకి తెలియదు, వాళ్ళ యొక్క సమృద్ధితనం గురించి వాళ్ళు గుర్తించలేకపోయారు. సో వేరే వాళ్ళు గుర్తించి ఇక్కడ డైమండ్స్ అని చెప్పేంతవరకు అది డైమండ్ అని తెలియదు. అలానే ఎన్నో దేశాల్లో పావర్టీ కాన్షియస్నెస్ ఉంది. అంటే బీదగా ఎప్పుడు మేము బీదవాళ్ళమండి, మేము బీదవాళ్ళము, మేము పేదరికంలో ఉన్నాము, అదేమవుతుందో ప్రోగ్రామింగ్ అయిపోయింది. వాళ్ళ సంకల్పాలు, నేను ఒక సమృద్ధితనంతో జీవించే ఆ యోగ్యత నాకు ఉంది, నేను గొప్పగా ఆర్థికంగా కూడా బలం కాగలను, బలోపేతం కాగలను అనే ఆ యొక్క థాట్ కూడా రాదు. ఎందుకంటే వాళ్ళ పావర్టీ కాన్షియస్నెస్ అంటే నేను పేదరికంలో ఉన్నవాడిని, ఎప్పటికీ పేదంగా ఉండిపోతాను. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా సుభిక్షంగా అబండెంట్గా సమృద్ధితనంతో ఉండగలరు. ఆ ఉండగలిగి ఉండగలిగి చేసేది ఈ యొక్క ధ్యాన శాస్త్రము, ఆత్మజ్ఞాన శాస్త్రము.
ఓకే.
చాలామంది అనుకుంటారు నేను నిర్వాణం సైడ్ వెళ్తే, నేను ఈ ఆత్మజ్ఞానం సైడ్ వెళ్తే ఈ సంసారాన్ని త్యజించాలి, ఇదంతా వద్దు మనకి, ఈ రిలేషన్షిప్స్ వద్దు, డబ్బులు వద్దు, నాకు ఏమీ వద్దు అనుకుంటారు. వాళ్ళు సన్యాసం వైరాగ్యం అనుకుంటారు.
కుటుంబం ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. కుటుంబం అనగానే ఖర్చు ముందు ఇట్లా సెవెంటీ ఎంఎం స్క్రీన్లో కనబడుతూ ఉంటుంది.
<laughs> కరెక్ట్.
కానీ ఈ అనవసరమైన ఖర్చును తగ్గించుకోవాలని అంటే ఏం చేయాలంటారు?
అనవసరమైన ఖర్చు అంటే వేస్ట్ చేయకూడదు అనే ప్రిన్సిపల్ పెట్టుకోవాలి. ఎక్కడా వేస్ట్ అనేది ఉండకూడదు. వనరులు ఎన్నో వేస్ట్ చేస్తుంటాం, వేస్టేజ్ లేకుండా ఖర్చు పెట్టాలి. అనవసరం వేస్ట్ అనేది చేయకుండా చేయాలి. మనం తిండి తింటాం, ఆహారం. చాలామంది ఫైవ్ స్టార్ రెస్టారెంట్స్ అంతా కూడా చాలా ఫుడ్ వేస్ట్ చేస్తారు. ఇన్నింత ఫుడ్ ఆర్డర్ చేస్తారు, తినరు. యాభై శాతం కూడా తినరు, పది శాతం తింటారు, డెబ్బై ఎనభై శాతం వరకు పడేస్తుంటారు చెత్త కుప్పల్లో. అలా ప్రతి ఇళ్ళల్లో కూడా అంతే, చాలా చేసేస్తారు, చాలా వరకు బయట పడేస్తుంటారు. నీటిని చేతులు కడుక్కునేటప్పుడు ఫుల్ ట్యాప్ ఓపెన్ చేసి నీళ్ళు చాలా వేస్ట్ అవుతుంది. నీరు కూడా వెరీ ఇంపార్టెంట్ రిసోర్స్ మనకి.
Yes sir.
వేస్టేజ్ లేకుండా ఖర్చు పెట్టాలి. ఖర్చు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అన్నిటికంటే ఉన్నతమంగా ఖర్చు పెట్టడం అంటే ఆధ్యాత్మికంగా మనం లోక కళ్యాణం కోసం మనం చేసే ఖర్చు, చెట్లు నాటడానికి ఖర్చు పెట్టాలి డబ్బులు.
వావ్.
ఎందుకంటే మన భూమండలము ఒక సస్యశ్యామలంగా పచ్చగా పచ్చగా అయిపోవాలి, అడవులతో నిండిపోవాలి.
హరితంగా.
జంతువులు, పక్షులు వాటి పరిరక్షణ కోసం మనం ఖర్చు పెట్టాలి. తర్వాత ధ్యానుల కోసం ఒక చాలామంది కలిసి ధ్యానం చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వాళ్ళకి కావాల్సినటువంటి అన్నం దా అన్నదానానికి కానీ ఇవన్నీ అట్లాంటి వాటికి ఖర్చు పెట్టాలి. తర్వాత వాళ్ళకి షెల్టర్, ఇప్పుడు బౌద్ధ ఆరామాలు అని చెప్పేసి బుద్ధుడు ఉన్న కాలంలో రాజులు, అక్కడ ఉండే ఈ వ్యాపారులు వాళ్ళంతా ముందరకు వచ్చి వాళ్ళ బుద్ధుడు అంత ప్రభావితం చేశారన్నమాట. చెప్పారు, డబ్బులు ఏం చేసుకుంటారు మీరు, వీరు లోక కళ్యాణం కోసం స్పెండ్ చేయండి అని చెప్తే ఆ బుద్ధిస్ట్ మాంక్స్ ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మందితో meditation పెద్ద గ్యాదరింగ్స్ జరిగాయి. ఆ బౌద్ధ ఆరామాలని కట్టించేవాడు బుద్ధుడు.
వావ్.
చెప్తే ఆ వ్యాపారి వచ్చి కట్టేసేవాడు ఆ పెద్ద పెద్ద బౌద్ధ ఆరామాలు.
ఆహా.
అక్కడ ఒక నాలుగు నెలల క్యాంప్ వేసేవాడు బుద్ధుడు.
ఓకే.
వేసి అక్కడ ధ్యాన సెషన్స్ జరుగుతుండేవి రెగ్యులర్గా.
<laughs>
థౌజండ్ మాంక్స్ చక్కగా నేర్చుకునేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడ ఆత్మజ్ఞానము ధ్యానం జరుగుతుందో అక్కడ లోక కళ్యాణం జరుగుతుంది. అక్కడికి డబ్బుని వ్యయం చేయాలి, అక్కడ ఖర్చు పెట్టాలి. మన డబ్బుల్ని దాచుకోకూడదు. ఈ డబ్బులు ఏదైతే లోక కళ్యాణం ఇస్తున్నామో అది మల్టిప్లై అయ్యి మనం పది శాతం ఇస్తే అది సర్క్యులేషన్లో మళ్ళీ బ్యాక్ వచ్చి మనకి తొంభై శాతం మళ్ళీ బ్యాక్ వస్తుందంట, వంద శాతం మళ్ళీ బ్యాక్ వస్తుంది. అంటే ఇది ఒక సర్కిల్ ఆఫ్ మనీ అంటాం అనమాట. అంటే మనం ఇచ్చే లోక కళ్యాణం కోసం చేసే శుభప్రదమైనటువంటి ఈ సేవ అనుకోవచ్చు. అది యూనివర్స్ మనల్ని, ఇతను చాలా గొప్ప వ్యక్తి, చాలా విలువలు కలిగిన వాడు, సేవ చేస్తున్నాడు, లోక కళ్యాణం కోసం పాటుపడుతున్నాడు, వీడికి బాగా డబ్బులు ఇస్తాను అని తథాస్తు దేవతలు ఉంటారు, అశ్విని దేవతలు, వాళ్ళు తథాస్తు అంటారు. వాళ్ళకి ఇంకా ఆర్థికంగా స్తోమత బాగా వస్తుంది, ఆర్థికంగా బలపడతారు. అలా ప్రతి ఇండివిజువల్ కూడా ఆర్థికంగా సమృద్ధితనంతో ఉండాలి, దేశాలు సమృద్ధితనంతో ఉండాలి. మన భారతదేశం, మన భారతదేశంలో పుట్టాం కాబట్టి మన భారతదేశం, మన భరతమాత ఫస్ట్ సమృద్ధితనంతో ఉండాలి. ఇక్కడ నెంబర్ వన్ కంట్రీగా మన భారతదేశం ఉంటే ఇక్కడ ఎందుకంటే ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు.
Yes sir.
ఇక్కడి నుంచి ఒక స్పిరిచువల్ సెంటర్ లాగా మొత్తం ప్రపంచ దేశాలకంతే జ్ఞానాన్ని అందించగలిగేది మనం భారతదేశం. అందుకే ఆర్థికంగా ఇక్కడ ఎంత సమృద్ధితనంతో ఉంటే అంతగా మనం శాకాహారం గురించి, ధ్యానం గురించి, ఆత్మజ్ఞానం గురించి ప్రపంచ దేశాలన్నిటికీ మనం తీసుకుని వెళ్ళగలం.
చాలా సంతోషం అండి, మీ సమయాన్ని కేటాయించి అసలు economics గురించి చాలా అద్భుతంగా, చాలా సవివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ధనం అనేది మనం ఎప్పుడైతే లోక కళ్యాణం కోసం వినియోగిస్తామో అది రెట్టింపై మనకు ఇంకా అఖండమైన సంపదను అందిస్తూ ఉంటుంది. సో సంపాదించిన సంపాదన ధర్మబద్ధంగా ఉండాలి. అలాగే ఆ సంపాదను మనం సమృద్ధిగా సద్వినియోగం చేసిన రోజు అందరూ ఆనందంగా ఉంటారు. మరి ఇటువంటి ఆనందాన్ని ఇంకా ఎన్నో విధాల ద్వారా, మరెంతో విజ్ఞానం ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది brahma gnana peetam. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.